నమస్తే, నేను ప్రియా, SR news కు స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురంలో ఘనంగా అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా వాసవి Club International calendar of the event భాగంగా వాసవి క్లబ్ కపుల్స్ మరియు వాసవి యువసేన క్లబ్ ఆధ్వర్యంలో పిఠాపురం పెద్ద బజార్ నందు గల శ్రీ రామకృష్ణ కళ్యాణ మండపం వద్ద అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 210A governor KC GF gold star Manepalli Bangarraju చేతుల మీదుగా జరిగింది. తదనంతరం మానేపల్లి బంగారాజు ఐవీఎఫ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్ కేతవరపు కృష్ణ పాలాభిషేకం, పూలమాలలతో ఘనంగా నివాళి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కేబినెట్ సెక్రటరీ మామిడిపాక సతీష్, ట్రెజరర్ కంచర్ల సత్యనారాయణ, మానేపల్లి మాధవయ్యన్న, జోన్ చైర్మన్ కొత్త దేవ జగన్మోహన్ రావు, మద్దాల బుచ్చిబాబు, కాకినాడ జిల్లా మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రేపాక రమేష్, చిత్రాడ వాసవి క్లబ్ ప్రెసిడెంట్ బోడా జోగిరాజు మరియు వాసవి సభ్యులు, ఆర్యవైశ్య సంఘ సభ్యులు, వాసవి గుడి కమిటీ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో ఫైండర్ శ్రీనివాసరావు మాస్టర్ ఆయన యొక్క వాక్చాతుర్యంతో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆయన యొక్క జీవిత గాథ నుండి సందేశాత్మకంగా యువతకు అర్థమయ్యేలా చాలా చక్కగా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ కపుల్స్ మరియు వాసవి క్లబ్ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.